తెలుగుదేశంపార్టీ ప్ర‌జాచైత‌న్య యాత్ర‌లో భాగంగా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్లలో జరిగిన యాత్రలో రాష్ట్ర మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు, రావెల కిషోర్ బాబు, ఎంపీలు రాయపాటి సాంబశివరావు, గల్లా జయదేవ్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు, ఎమ్మెల్యేలు కొమ్మలపాటి శ్రీధర్, ధూళిపాళ్ల నరేంద్ర, నక్క ఆనంద్ బాబు, తెనాలి శ్రావణ్ కుమార్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ జానీమూన్, తెలుగుదేశం పార్టీ నాయకులు వర్ల రామయ్య, జేఆర్ పుష్పరాజు, డొక్కా మాణిక్య వరప్రసాద్, గంజి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం తపన పడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ఉపయోగించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రతిపక్షాలు చేసే మరి ఒక దుష్ప్రచారం కావచ్చు, అదే కావాలని చెప్పి దాడి చేయొచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఒక మంచి పేరు వస్తా ఉంది ప్రజల్లో అని చెప్పి ప్రతిపక్షాలు చేస్తున్న ఒక వ్యతిరేక ప్రచారాన్ని కూడా దాన్ని కూడా తిప్పుకోవటానికి కూడా ఈరోజు ఈ ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని గుంటూరు జిల్లాలో మొట్టమొదటిగా ఈరోజు గురజాల నియోజకవర్గం palnadu కేంద్రంగా పిడుగురాళ్ళలో కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇది ఉన్నారు. అదేవిధంగా సెక్రటేరియట్ ఇక్కడే ఉంది, రాష్ట్ర పార్టీ కార్యాలయం ఇక్కడే ఉంది. ముఖ్యమంత్రి గారు మనకి రాజధాని ఇచ్చినప్పుడు మనం కూడా ఏమివ్వాలి కానుకగా అనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. పార్టీ కార్యక కార్యకర్తలందరూ కూడా అదే ఆలోచిస్తా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి సంపూర్ణంగా అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుక ఇవ్వటమే ఈ సదస్సు లక్ష్యం. అది ఇక్కడి నుంచి palnadu నుంచి నాంది పలుకుతాం. ఈరోజు మొత్తం కూడా ఎవరైతే గుంటూరు జిల్లాలో ఉన్నారో అందరూ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, అదేవిధంగా అందరూ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జెస్, ఆల్ యంత్రాంగం.
ఆ తరుణంలో గ్రామాల నుంచి సుమారుగా ఇరవై వేల మంది పైచిలకే ఈ యొక్క సభకు తరలి వస్తున్నారని కూడా మేము తెలియజేస్తున్నాం.
దాన్ని ఎడంగా తెచ్చాను లోగో.
అలాగే యరపతినేని శ్రీనివాసరావు గారికి palnadu ప్రాంత వాసులు అందరూ కూడా జీవితాంతం కూడా రుణపడి ఉంటారని కూడా తెలియజేస్తున్నాం.
డ్రోన్ యాభై సౌండ్ వస్తుంది.
అలాగే మాకు ఈ పదవి అవకాశం కల్పించేటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారికి.
పదవి పదవి తీసేస్తే కార్యకర్తలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు.
సరే డ్రోన్ని.
టీడీపీ.
గుంటూరు జిల్లాలో జరిగే అతిపెద్ద భారీ బహిరంగ సభ ఈ ప్రజా చైతన్య యాత్ర. ఇట్లన్నీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారి కానుక వాళ్ళు రెండు వేల పంతొమ్మిది అవి కూడా ఎప్పటికప్పుడు మనం రాజకీయాల్లో సరిదిద్దుకోవాలి. మన ఇరవై ఒకటో తారీఖు జరిగిన మీటింగ్లో కూడా, సమన్వయ కమిటీ మీటింగ్లో కూడా జిల్లా నాయకులందరూ కూడా చెప్పారు, మీరందరూ ఐకమత్యంగా పనిచేయాలి, ఒక ఒక మంచి మెసేజ్ కూడా ఇవ్వమని చెప్పి కూడా అధినేత ఆదేశించారు. పరిష్కారం చేసి పార్టీ వన్ సైడ్ గా ఉంది గుంటూరు జిల్లాలో. పెద్ద గుంటూరు జిల్లాలో పార్టీని ఏకతాటిపై నడిపి రాబోయే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్ని సీట్లు కూడా గెలిచి మరలా మేము అధికారంలో రావడానికి ఈ రాష్ట్రం నాడు ప్రాంతాల్లో ఈరోజు పిడుగురాళ్ల గురజాల నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్, ఇటీవల సీఎం తెలుగుదేశం పార్టీకి ఉన్నంత క్యాడర్ ఏ పార్టీ కూడా లేదు. మాకు అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు చాలా పార్టీల్లో మీరు చూస్తే అనేక రకాలైన అభిప్రాయ భేదాలు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సామాన్య palnadu ప్రజలు నమ్మితే వీళ్ళు ప్రాణం ఇస్తారు, ఇబ్బందుల్లో ఉన్నారంటే ఆదుకుంటారు. కాబట్టి ఆ రోజు ఇబ్బందికర పరిస్థితి నుంచి తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఒడ్డుకు చేర్చింది palnadu తెలుగుదేశం పార్టీ. ఈ రోజు కూడా బలం పెంచుకోవడానికి ఈ రోజు మేము ఇబ్బందులు లేము. ఈ రోజు బ్రహ్మాండంగా పార్టీ ఉంది, అధికారంలో ఉన్నాం. నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో అధికారం చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాడు, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నాడు అనేది ఈ రోజు మేము ఆల్రెడీ ప్రజల దగ్గరికి చెప్తా ఉన్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. దాన్ని ఇంకా విస్తృతంగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, ప్రతిపక్షాలు చేసే విమర్శలను సమర్థవంతంగా తిప్పుకోవడానికి ఈ ప్రజా జిల్లా కేడర్ ఒకే ఒకే తాటి మీద ఉన్నారు. తెలుగుదేశంపార్టీ కేడర్ ఎప్పుడు కూడా సమన్వయంతో వ్యవహరిస్తారు, అందరూ కూడా కలిసికట్టుగా పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తారు. మేము అధికారం లేనప్పుడు కూడా వాళ్లే మాకు జీవం, ప్రాణం. ఈరోజు ఆ కార్యకర్తలే లేకపోతే మేము ఈరోజు అధికారంలో కూడా వచ్చేవాళ్ళం కాదు. మీరు చూస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాల్లో వందలాది మంది కార్యకర్తలు చనిపోయారు. పరిటాల రవి దగ్గర నుంచి ఎంతో మంది హత్యగావించబడ్డారు. అయినా తెలుగుదేశంపార్టీ కార్యకర్తలు మనోధైర్యం కోల్పోలే, పార్టీ కోసం పనిచేశారు, ఆస్తులు అమ్ముకున్నారు, ప్రాణాలు కోల్పోయారు. అందుకని అటువంటి ఒక పటిష్టమైన వ్యవస్థ, పార్టీ కార్యకర్తల వ్యవస్థ మా పార్టీకి ఉంది. ఈ వ్యవస్థ భూములు తీసుకున్నారు, భూములు తీసుకొని ఫ్యాక్టరీలు కట్టలేదు. కట్టకపోతే ఇప్పుడు ఆ ఫ్యాక్టరీల్లో కొంతమంది పొలాలు వేసుకున్నారు, కొన్ని యాజమాన్యాలు ఏమనలేదు. కానీ ఈ ప్రతిపక్ష నాయకుడు చంద్ర భూముల్లో కూడా పొలాలు వేసుకుంటే ఆయన ఫ్యాక్షన్ రాజకీయాలు చేశాడు, రైతుల మీద దాడి చేశాడు, పెట్రోల్ బాంబులు పోసి ఒక రాయలసీమ ఫ్యాక్టరీ ఇక్కడ తీసుకొచ్చాడు. దాన్ని మేము అడ్డుకున్నామనే కదా తెలుగుదేశంపార్టీ మీద కక్ష. అందుకు.
మన నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు బ్రహ్మం చౌదరి గారిని కూడా. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మన రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్ఆర్ సాంబశివరావు గారు మరి గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన యరపతినేని శ్రీనివాసరావు గారు రెండు వేల పంతొమ్మిదిలో మన తెలుగుదేశం పార్టీని జిల్లాలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
వేదిక పైన ఆశీనులైన పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన palnadu ప్రజానీకం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు ఇంకా వివరించడంతో పాటుగా పార్టీని జిల్లాలో చైతన్యవంతం చేయడం కోసం, తద్వారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం జిల్లాలో తెలుగుదేశం పార్టీ సీట్లన్నీ కూడా గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇచ్చేదానికి ఈరోజు ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని కూడా ఇక్కడికి నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మనకి
పద్నాలుగు ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో సమైక్యాంధ్రప్రదేశ్ ఉద్యమం ఉద్యమం మహోద్ధృతంగా సాగుతున్నప్పుడు భయపడ్డారు, చాలా మంది సంశయపడ్డారు. ప్రజలందరూ కూడా ఉద్యమంలో భాగస్వాములై ఉన్నారు. ఇటువంటి క్లిష్ట సమయంలో రాజకీయ పరమైన పాదయాత్ర ప్రారంభించటం కష్టం అనుకున్నారు. ఆ క్లిష్ట సమయంలో మీ అందరి అభిమాన నాయకులు, మీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ముందుకు వచ్చి palnaduలో ముఖ్యమంత్రి గారి పాదయాత్ర ప్రారంభిస్తాం, ప్రజలు బ్రహ్మరథం పడతారు, తెలుగుదేశం పార్టీ గాలి రాష్ట్ర వ్యాప్తంగా వీస్తుందనే ఒక అభయం ఇచ్చి ముఖ్యమంత్రి గారిని ఇక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభించేలా చేశారు. ఆ మంత్రి చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రకు బ్రహ్మరథం పట్టారు. ఆ ఫలితమే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీచిందనే విషయాన్ని మనవి చేస్తున్నాను మిత్రులారా. రెండవసారి ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావటం కోసం మీరు తీసుకున్నటువంటి ప్రజా చైతన్య సంకల్ప యాత్ర సంకల్పం దిశ దిశలా వ్యాపిస్తుందని రాష్ట్రమంతా.
వాళ్ళు వస్తే palnadu మొత్తం కూడా ఏకమై మీకు అండదండలుగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల వేరే వాళ్ళ నాయకత్వాల్ని వేరే వాళ్ళు వచ్చి గొడవ చేస్తే palnadu ప్రజలు సహకరించరు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తృణీకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి palnadu అభివృద్ధికరంగా చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా తక్కువ